ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని గౌరవించుకునే విధంగా, వాళ్ళకు ఒక భరోసా కల్పించే విధంగా ఒక ప్రయత్నం గతంలో మనం చేసేవాళ్ళం. సమయాభావం వలన, అదేవిధంగా మరీ ఆలస్యం అయిపోతే బాగుండదు, ఎందుకంటే కుటుంబాలకి ఆ ఆర్థిక సహాయం ఎంతో అవసరం. ఆర్థిక సాయంతో పాటు మీ అందరం వేదిక పైన ఈరోజు కూర్చుని మీ అందరు కూడా ఆ భరోసా ఇస్తున్నాం. ఆ భరోసా ఏంటంటే Pawan Kalyan గారు ఎప్పుడు మాకు చెప్పేది, మీకు మీ కుటుంబంలో మీ బిడ్డలకి ఎప్పుడు కూడా జనసేన పార్టీ మీకు అండగా నిలబడుతుంది. వాళ్ళ చదువుల విషయంలో కానివ్వండి, వాళ్ళకి భవిష్యత్తులో ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా సమిష్టిగా నాయకత్వం ఎప్పుడు కూడా మేము ఆ విధంగా మీకు మీ కుటుంబ సభ్యులకి ఎప్పుడు నిలబడతామని ఆ హామీ ఇవ్వడానికి కోసమే ఈ కార్యక్రమం ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా దయచేసి అది ఇంటికి ఇంటికి వచ్చి ఇవ్వలేకపోతున్నాం అనే బాధతోటి ముందు ఆ తొలి పలుకులు నేను ఈ విధంగా చెప్పడం జరుగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి లెక్కలు చెప్తే నాకు కూడా ఒక్కోసారి ఆశ్చర్యపోతూ ఉంటాను. పార్టీ సభ్యత్వం ప్రారంభించినప్పుడు ఆ రోజున కోవిడ్ మొదలైంది. ఎవరు కూడా ఆ రోజున పూర్తి స్థాయిలో ఇంత నమ్మకంతో లేరు మన పార్టీ గురించి, మన కార్యక్రమాల గురించి. అయినప్పటికీ మన నాయకులు, మన వాలంటీర్స్ ప్రతి నియోజకవర్గంలో కూడా Pawan Kalyan గారి పిలుపు మేరకు క్రియాశీలక సభ్యత్వం ఐదు వందల రూపాయల చొప్పున ప్రారంభించాం. మొట్టమొదటి సంవత్సరం తొంభై రెండు వేలు చేశాం మనం రాష్ట్ర వ్యాప్తంగా. వాస్తవంగా ఆ రోజు ఇందాక చెప్పినట్టు కోవిడ్ ఉండింది. కోవిడ్ ఉన్నా సరే ధైర్యంగా ఇంటింటికి వెళ్ళి ఫోన్ల ద్వారా చాలా పారదర్శకంగా నిజాయితీగా చేశాం. ఈ కార్యక్రమంలో మీరు గమనించాల్సింది ఏంటంటే, ప్రభుత్వంలో చాలా సంవత్సరాలు చాలా పార్టీలు ఉన్నాయి, పదవులు అనుభవించారు, పార్టీ నాయకులుగా వాళ్ళు వ్యవహరించారు, ప్రభుత్వంలో పెద్దలుగా వాళ్ళు వ్యవహరించారు. కానీ సొంత పార్టీ కార్యకర్తల గురించి, నాయకుల గురించి ఎవరు కూడా ఆలోచించలేరు. మిస్డ్ కాల్ సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఇంట్లో ఓటర్ లిస్టు తీసుకెళ్లి సంతకాలు చేసి సభ్యత్వాలు చేసేవాళ్ళు, ఫోటోలు పెట్టి సభ్యత్వాలు చేసేవాళ్ళు. కానీ చేసే ప్రతి కార్యక్రమం పారదర్శకతగా ఉండాలి, చాలా నిజాయితీగా ఉండాలని ఫోన్లో యాప్లు పెట్టి యాప్ ద్వారానే మనం వాళ్ళ వివరాలు నమోదు చేసుకుని, ఆధార్ కార్డు వివరాలు నమోదు చేసుకుని డైరెక్ట్గా మనం డైరెక్ట్గా మనం మన కార్యకర్తలకి సమాచారం అందించే విధంగా ఓ కార్యక్రమం చేపట్టాం. ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి, ఎందుకంటే తొంభై రెండు వేలతో మొదలైన సభ్యత్వం మొన్న జరిగిన కార్యక్రమంలో పదకొండు లక్షల తొంభై రెండు వేలకి చేరింది మనకి రాష్ట్ర వ్యాప్తంగా. ఎంత అద్భుతంగా మన వాలంటీర్లు పనిచేశారో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. కష్టపడ్డారు. ఎందుకంటే ఈరోజు ఇందాక సోదరుడు బాలరాజు గారు అన్నట్టు తన సొంత సోదరుడు వరదలు వచ్చినప్పుడు పాపం ప్రాణాలు కోల్పోయాడు.
ఆ కుటుంబానికి మనం పార్టీ పరంగా ఈరోజు మన శాసనసభ్యుడిగా కష్టపడి ఎదిగాడు. అటువంటి కుటుంబానికి మనం Pawan Kalyan గారు పంపించిన ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం మనం అందిస్తున్నాం అంటే ఏ విధంగా మన ప్రజల్లోకి మన పార్టీ నిలబడిందో, మన వాలంటీర్స్ ఎంత కష్టపడ్డారో, Pawan Kalyan గారి స్ఫూర్తిని తీసుకుని ఈ సుదీర్ఘమైన ప్రయాణం మనం ఏ విధంగా చేయగలిగామో మీ అందరికీ కూడా తెలియాలి. నిజంగా జిల్లాల వారీగా మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనం విస్తరించాం. ప్రతి నియోజకవర్గంలో మనకి జన సైనికుడు ఉన్నాడు. ప్రతి గ్రామంలో పట్టుదలతోటి పార్టీ జెండా ఎదిరేసే మన వీర మహిళలు, మన జన సైనికులు ఎప్పుడు కూడా పార్టీ కోసం నిలబడతారు. వీళ్ళందరినీ కూడా మనం గౌరవించుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పార్టీ ప్రారంభించినప్పుడు రెండు వేల పద్నాలుగులో Pawan Kalyan గారు వెంట ఉన్నది చాలా తక్కువ మంది, వాళ్ళని కూడా అవమానపరిచారు. Pawan Kalyan గారిని వ్యక్తిగతంగా ఎన్నో మాటలు అన్నారు. ఈ సుదీర్ఘమైన ప్రయాణం సాధ్యమా అన్నారు. ఎందుకంటే చాలామంది ఎవరైతే ఒక నమ్మకంతో ప్రజారాజ్యంలో ప్రారంభించారో వాళ్ళందరూ కూడా రాజకీయ భవిష్యత్తు లేదనే ఆలోచనతో ఆ విధంగా ఆ రోజు విమర్శలు చేశారు.